కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
బుల్లితెర ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తూ ఎంటర్టైన్ చేస్తున్న షో జబర్దస్త్ ఎక్స్ట్రా జబర్దస్త్. ఈ షోల ద్వారా ఎంతో మంది యాక్టర్స్ ఫేమస్ అయ్యారు. అలాంటి వారిలో ఒకరు Rithu Chowdary. సోషల్ మీడియా ద్వారా మంచి ఫేమ్ సంపాదించుకున్న ఈ బ్యూటీ తొలుత టీవీ సీరియల్లో ఆడియన్స్ ను ఎంతగానో మెప్పించింది. గోరింటాకు, అమ్మ కోసం, ఇంటిగుట్టు వంటి సీరియల్స్ ద్వారా నటించిన ఈ భామ ఆ తర్వాత జబర్దస్త్ షోలోకి ఎంటర్ అయింది. అంతేకాదు, సోషల్ మీడియాలో ఈ బ్యూటీ చాలా యాక్టివ్గా ఉంటుంది. రకరకాల ఫోటోషూట్స్ తో పాటు వీడియోలతో అలరిస్తుంది Rithu Chowdary. ఈ అమ్మడి అందానికి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ అమ్మడు తనకు ఎదురైన అనుభవాల గురించి చెప్పుకొచ్చింది. Rithu Chowdary తండ్రి ఇటీవలే మరణించారు. దాంతో ఇంటి బాధ్యతలన్నీ తానే చూసుకుంటుంది. అలాగే ఇటీవలే ఓ కొత్తిల్లు కొన్నది. అయితే ఓ ఇంటీరియర్ డిజైనర్ వల్ల తాను మానసిక ఆందోళనకు గురయ్యానని చెప్పుకొచ్చింది రీతు. అలాగే కొంతమంది తన వీడియోలను, ఫోటోలను మార్ఫింగ్ చేశారని తెలిపింది. Rithu Chowdary ఫోటోలు, వీడియోలు మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేసి పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు. సోషల్ మీడియాలో ఏ పోస్ట్ పెట్టినా వీడియో లీక్డ్ అంటగా వస్తావా, బాగా చేస్తున్నావు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. నాలాంటి స్ట్రాంగ్ ఉమెనే ఇలాంటి కామెంట్స్ తీసుకోలేకపోతుంటే సెన్సిటివ్గా ఉన్న అమ్మాయిలు ఎలా తీసుకుంటారు? ఈ విషయంలో ఫ్రెండ్స్కి, తల్లిదండ్రులకు thanks చెప్పాలి. ఈ విషయంలో నా ఫ్యామిలీ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంది. ఇలాంటి మార్ఫింగ్ వీడియో చూశాక అది నువ్వు కాదు అంటూ సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేయడంలో నా ఫ్యామిలీ నాకు తోడుగా ఉంది. సైబర్ క్రైమ్ పోలీసులు పని చేసిన వాడిని పట్టుకున్నారు. కానీ అతను నేను చేయలేదక్కా అంటూ నాటకాలాడాడు. అతని తరపున వచ్చిన వాళ్ళు కూడా పాపం చిన్నపిల్లాడు వదిలేయండి అని మాట్లాడారు. సోషల్ మీడియాలో నాపై అసభ్యంగా కామెంట్స్ చేసే మరికొంతమందిపై కూడా సైబర్ క్రైమ్ పోలీసులకు కంప్లైంట్ చేశాను అని చెప్పింది Rithu Chowdary. అలాగే ఈ వీడియో చేయాలా వద్దా అని చాలా ఆలోచించాను. కానీ ఇలా మార్ఫింగ్ చేసి సునకానందం పొందే వాళ్ళని వదలకూడదు. ఎవరైనా అమ్మాయిలు ఇలా బాధపడ్డా పోలీసులకు ధైర్యంగా కంప్లైంట్ చేయండి. అందరికీ ఇలాంటి వాళ్ళ గురించి తెలియాలి అనే ఈ వీడియో చేస్తున్నాను అని తెలిపింది Rithu Chowdary. ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది.